ఇప్పుడు మనం శ్రీ కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అయితే ఉన్నాము. ఇది ఎక్కడో కాదు, నెల్లూరుకి అతి దగ్గరలో ఉన్న ramatheertham గ్రామంలో ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ కార్తీక మాసాల్లో అయితే ఇక్కడ లక్ష దీపోత్సవాలు అయితే జరుపుతూ ఉన్నారు. అయితే నాకు ఈ సమాచారం తెలిసిన వెంటనే నాకైతే మన ఛానల్లో ఒక మంచి వీడియో తీసి పెట్టాలనిపించింది. అలాగే ఈ కార్తీక మాసాల్లో ఈ లక్ష దీపోత్సవాలు ఎందుకు జరుపుకుంటారు, అలాగే ఈ లక్ష దీపోత్సవాలు జరుపుకోవడం వలన మనకి ఎలాంటి కోరికలు నెరవేరుతాయి, అలాగే ఈ లక్ష దీపోత్సవాల పూర్తి కథ, అసలు ఈ కథ వెనక ఉన్న స్టోరీని అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. Let's start the video. ముందుగా ఈ లక్ష దీపాలు వెలిగించాలి అన్న కథ ఎక్కడ మొదలైందో తెలుసా? ఇది ఎక్కడ మొదలైంది అంటే మన సృష్టికి మూలమైన ఆది దంపతుల దగ్గర అయితే ఈ కథ మొదలైంది. ఎలా అంటే, ఒకరోజు పార్వతీమాతకి ఒక సందేహం కలుగుతుంది. అదేంటంటే, ఆడవారు తెలిసి తెలియకుండా చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, అలాగే వాళ్ళ కర్మ అనేది చేస్తూ ఉంటారు. దీన్ని వాళ్ళు పాపాలు పోగొట్టుకోవడానికి అసలు ఏం చేయాలి అంటే, ఈ చిన్న చిన్న కర్మలు పోవడానికి వాళ్ళు ఏం ఆచరిస్తే వాళ్ళు వాళ్ళ చిన్న తప్పులు తొలగిపోతాయి అన్నది సందేహం కలుగుతుంది. ఆ సందేహాన్నే ఇలా మహాశివుణ్ణి అడుగుతుంది. స్వామి, స్త్రీలు తెలిసి తెలియకుండా చేసే కొన్ని తప్పిదాల నుండి, అలాగే పొరపాట్ల నుండి కలిగే పాపకర్మల నుండి ఎలా విముక్తి అవ్వాలి అనేది పార్వతీమాత మహాదేవుణ్ణి అడుగుతుంది. పార్వతీమాత అలా అడగంగానే అప్పుడు మహాదేవుడు ఒక వేశ్యకి తనిచ్చిన వరాన్ని తెలియజేస్తూ ఈ కథనైతే చెప్తాడు. ఆ కథ ఏంటంటే, పూర్వం ఒక వేశ్య ఒక గ్రామం వైపుగా బాటసారిగా అలా వెళ్తూ ఉంది. వెళ్తూ ఉన్న తనకి ఒక చోట ఒక చిన్న అమ్మాయి వాళ్ళ భర్త చనిపోయి గుండెలు బాదుకుంటూ రోదిస్తూ ఏడుస్తూ ఆమె కంటపడుతుంది. అది చూసి ఆ వేశ్య చలించిపోయిందన్నమాట. ఆ దృశ్యాన్ని చూసి ఎంతగానో చలించిపోయిన ఆ వేశ్యకి మార్గగుండాన ఒక మహర్షి కనబడతారు. ఆ మహర్షిని జరిగిందంతా చెప్పి, దీనికి వేరే మార్గం ఏమీ లేదా స్వామి అని అడిగితే, అప్పుడు ఆ మహర్షి ఇలా సెలవిస్తారన్నమాట. అదే ఈ లక్ష deepotsavam. ఈ లక్ష దీపాలను వెలిగించి పరమేశ్వరుని కోరుకుంటే అవి నెరవేరుతుంది అని చెప్పి సెలవిస్తారు. అప్పుడు ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఆ వ్రతాన్ని అయితే ఆచరిస్తుంది. అలా ఆమె భక్తికి మెచ్చి పరమశివుడు ఆమెకైతే వరాన్ని అయితే ప్రసాదిస్తాడు. ఆ వరం ఏంటంటే, దూరంగా ఉన్న దంపతులు భార్య ఈ వ్రతం చేస్తే వారు ఇరువురు కలిసి జీవించే అవకాశాలు ఉన్నాయి. అలాగే తెలిసి తెలియకుండా చేసే స్త్రీల పొరపాట్లని, అపచారాలు ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వారి పాతిత్య జీవితానికి ఆయుష్ పెరుగుతుంది. స్త్రీలు దీర్ఘ సుమంగళంతో వెలుగొందుతారు. ఇలా మహాదేవుడు వరమిచ్చాను అని పార్వతీమాతకి చెప్తారు. అప్పుడు పార్వతీమాత ఎంతో సంతోషించి ఆ వ్రతాన్ని అయితే ఆచరిస్తుంది. చూశారు కదా ఆ మహాదేవుని యొక్క లీలలు. సాక్షాత్తు ఆది దంపతుల్లో ఒకరైన పార్వతీమాతే ఈ వ్రతాన్ని ఆచరించింది. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి జనరేషన్కి ఇవన్నీ అర్థం కాకపోవచ్చు. అలాగే ఎంత అర్థం కాకపోయినా ఒకటి మాత్రం నిజం, అదేంటంటే ఇప్పుడు మన కంటికి కనిపిస్తున్న దంపతుల్లో ప్రతి స్త్రీమూర్తిలో పార్వతీమాత కొలువై ఉంటుంది. అలాగే ప్రతి పురుషుల్లో ఆ మహాదేవుని కొలువై ఉంటారు. సో వీళ్ళల్లోనే ఆది దంపతులు కొలువై ఉంటారు. మనకి కనిపించే ప్రతి ఒక్కరిలోనూ ఆ మహాదేవుడు పార్వతీమాత కొలువై ఉండుంటారు. అందుచేత పార్వతీమాత ప్రతిబింబాలుగా వెలుగుతున్న ప్రతి ఒక్క స్త్రీమూర్తులు వాళ్ళ వాళ్ళ సౌభాగ్యం కోసం, అలాగే ఆ మహాశివుని ప్రతిబింబాలుగా ఉన్న వాళ్ళ భర్తల కోసం కలకాలం బాగుండాలి అని చెప్పి ఈ లక్ష దీపాలు వెలిగించి వాళ్ళ కోరికల్ని కోరుకుంటారు. ఈ లక్ష దీపాలు వెనకున్న కథ అయితే మీరందరూ విన్నారు కదా. ఈ కథ మీ అందరికీ ఎలా అనిపించింది కింద కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఇప్పటి వరకు మన వీడియోని లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. అండ్ ఈ లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే ఈ నాలెడ్జ్ ఇంకొంతమంది వింటారనమాట. అండ్ ఇక్కడైతే ప్రతి ఒక్కరిలో దీపాలు వెలిగించి కాంతులతో ఉంటే చాలా అందంగా ఉంది చూడడానికి దృశ్యాలు అయితే మాత్రం. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ఏం తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అయితే లక్ష దీపోత్సవాల్లో అయితే పాల్గొన్నారు. అంతేకాకుండా ఇక్కడ దేవస్థానం వాళ్ళు ఏర్పాట్లు కూడా చాలా చక్కగా నిర్వర్తించారు. చూడడానికి చాలా బాగుంది. గుడి చుట్టూ అయితే మొత్తం దీపాలే, ఎటు చూసినా దీపాలు, దీపకాంతులు. నిజంగా చూడడానికి చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. దేన్ని షూట్ చేయాలో కూడా తెలియదు, అంటే దేన్ని వీడియో తీయాలి, దేన్ని వీడియో తీయాలో కూడా అర్థం కావట్లేదు, అలా ఉన్నిందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వామి మాల వేసి ఉంటారు కదా, స్వామి మాల వేసిన ప్రతి ఒక్కరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ స్వాములందరూ వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని అయితే నిర్వర్తించారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ దర్శనం చేసుకున్నారు. చూడండి, మీరే చూడండి, చిన్న స్వామి కూడా దీపాల కాంతుల్లో చూడడానికి చాలా చక్కగా ఉందన్నమాట. మీలో ఎవరైనా ఈ సంవత్సరంలో కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించలేకపోతే దిగులు పడకండి. వచ్చే సంవత్సరంలో ఇదే కార్తీక మాసం మళ్ళీ వస్తుంది. ఆ పరమశివుని ఆశీస్సులతో మళ్ళీ మీరందరూ చక్కగా వచ్చి ఇలాగా దీపోత్సవాల్లో పాల్గొంటారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఇలా పాల్గొనడం వలన మీ పిల్లలకి, మీలో కానీ మీ కుటుంబంలో పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మన హిందూ సనాతన ధర్మంలో చేసుకునే ప్రతి ఒక్క పండగ ఏదో ఒక అంతరార్థం అయితే ఉంటుంది. దాన్ని మీ పిల్లలకి చక్కగా చెప్తూ చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తూ పెంచండి. మనం చేసుకునే పండగ ప్రతి ప్రతి ఒక్కరు చేసుకుంటారు, కానీ దాని వెనుకున్న అర్థం కూడా పిల్లలకి చెప్తే వాళ్ళు భక్తి శ్రద్ధలతో నీట్గా చేసుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్లో పోలీసులు కూడా బందోబస్తు వచ్చున్నారు. చాలా చక్కగా అయితే వాళ్ళు కూడా చూసుకున్నారు. బైక్ పార్కింగ్ దగ్గర నుంచి ఎక్కడ జనాలు ఇబ్బంది పడకుండా, అలాగే ఇక్కడ ఇన్ని దీపాల మధ్యలో ఫైర్ యాక్సిడెంట్ ఏం కాకుండా మైక్లో ప్రతి 10 నిమిషాలకు ఒకసారి కానీ అలా అనౌన్స్మెంట్ చేస్తూ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అంతా పరమశివుని లీలలు. నిజం చెప్పాలంటే చాలా చక్కగా జరిగింది. అంతా మహాశివుని యొక్క లీలలనే చెప్పాలి. చాలా చక్కగా జరిగింది మొత్తం ఈవెంట్ మొత్తం కూడా. నేను అక్కడే ఉన్నాను, పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇక్కడే ఉన్నాను. అక్కడే ఉండి పూర్తిగా ప్రతిదీ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అన్నీ కుదరలేదు. నాకు వీలైనంత వరకు షూట్ చేశాను. అండ్ ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఇక్కడ పూజ అయిపోగానే వచ్చిన భక్తులందరికీ భోజనాలు అయితే ప్రొవైడ్ చేశారనమాట. భోజనాలతో పాటు వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. నిజం చెప్పాలంటే చాలా బాగుంది మెనూ కూడా. That's it guys. ఇక్కడ జరుపుకున్న పూజలాగానే ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీరందరూ ఆ వీడియోలు చూసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇంక సెలవు తీసుకుంటాను.